అయోధ్య‌కు ల‌క్ష‌ల్లో భ‌క్తులు, కోట్ల‌లో కానుకలు. ఈ పది రోజుల్లో రామ మందిరానికి పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల కానుకలొచ్చాయి. ఇందులో మందిరానికి వచ్చే మార్గంలో ఏర్పాటు చేసిన నాలుగు హుండీల్లోనే కాకుండా ఎనిమిది కోట్ల రూపాయలు పడ్డాయి. భవ్య రామ మందిర నిర్మాణంతో అయోధ్యపురి భక్తజన సందోహంతో కలకలలాడిపోతోంది. బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన జనవరి ఇరవై రెండు నుంచి నిత్యం లక్షల మంది భక్తులు బాలరామును దర్శించుకోవడానికి పోటెత్తుతున్నారు. భక్తులు వేసిన కానుకలతో హుండీలు నిండిపోతున్నాయి. ఇరవై ఐదు లక్షలు దాటిన భక్తులు ప్రాణప్రతిష్ఠ జరిగిన జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు రామ మందిరాన్ని ఇరవై ఐదు లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. ఇందులో జనవరి ఇరవై మూడునే ఐదు లక్షల మందికి పైగా బాలరాముణ్ణి దర్శించుకున్నారు. నిత్యం రెండు లక్షల మందికి పైగా భక్తులతో తిరుమలను మించిపోతోంది. పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల కానుకలు ఈ పది రోజుల్లో రామ మందిరానికి పదకొండు పాయింట్ ఐదు సున్నా కోట్ల కానుకలు ఈ పది రోజుల్లో రామ మందిరానికి వచ్చాయి. ఇందులో మందిరానికి వచ్చే మార్గంలో ఏర్పాటు చేసిన నాలుగు హుండీల్లోనే ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయలు పడ్డాయి. ఎప్పటికప్పుడు నిండిపోతుండటంతో వాటిని రోజూ తీసి భద్రపరుస్తున్నారు. ఇక ఆన్లైన్ కౌంటర్లలో చెక్కులు, డిజిటల్ విరాళాలు మరో మూడున్నర కోట్ల రూపాయలు వచ్చినట్లు ట్రస్ట్ వెల్లడించింది.